గుడ్ మార్నింగ్ అందరికీ. ఇది మన డే త్రీ అనమాట. సో నైట్ మనం స్టే చేసిన హోటల్ హోమ్ స్టేనా, యా హోమ్ స్టే అంటారు, బట్ కొంచెం ఓల్డ్, బట్ ఓకే అడ్జస్ట్ చేసుకోవాలి. మంచి నిద్ర పట్టింది, మొత్తం అందరం పడుకున్నాం. మన మా వాళ్ళు ఇద్దరని చెప్పా కదా, వేరే వాళ్ళు పరిచయం అయ్యారని చెప్పి, సో వాళ్ళు కూడా ఇక్కడికే వచ్చేసారు నైట్. బట్ నేను వీడియో రికార్డ్ చేయలేదు, తినేసి పడుకున్నాము. కొంచెం ఫాస్ట్గా వెళ్ళేసి ఫాస్ట్గా రావాలి. ఆ వెనకాల వ్యూ కనిపిస్తుంది కదా మీకు, బ్యాక్గ్రౌండ్ మొత్తం ఫాగీ ఫాగీ ఉంది. యాక్చువల్లీ ఇప్పుడు టైం ఆల్రెడీ సిక్స్ థర్టీ అవుతుంది. నేను ఇంకోటి నేను మొత్తం బ్యాటరీ ఫుల్ చేశాను అండ్ నా పాకెట్ త్రీ కూడా ఫుల్ అయిపోయింది ఛార్జ్. సో నాకు తెలిసి ఈవినింగ్ వరకు అయితే ప్రాబ్లం లేదనుకుంటున్నా. ఇన్ కేస్ ప్రాబ్లం అయితే సునీల్ పవర్ బ్యాంక్ ఉంది, సో నేను ఇట్లా మళ్ళీ మేనేజ్ చేసుకోవడమే. మొత్తం ప్యాకింగ్ అయిపోయింది అనమాట. అందరం స్టార్ట్ అయిపోతున్నాం. ఆ ఓనర్ కూడా పిలిచాము, ఆయన ఆయన కూడా వస్తాన్నాడు. వచ్చి అక్కడ దాకా నీకు అంతే వీళ్ళు వీళ్ళంతా అదనమాట, నీకు దాని అంటారు మాట్లాడుకుని చెప్తారనమాట. ఇతను వచ్చి అక్కడికి వచ్చి పంపిస్తే వాళ్ళ చేతి బ్యాండెడ్ పంపిస్తారు, అంతే తేడా. Right, okay
Selfie కొడుతురారా Rajamouli camera.
okay bye bro, will meet in Hyderabad.
Bye bye bye.
Sir జాగ్రత్త.
Okay bye.
So అదనమాట. మా వాళ్ళు కూడా చెప్పారు ఇద్దరు పిల్లలు అని చెప్పి, వాళ్ళకు హైదరాబాద్. సో వాళ్ళు ఇక్కడ నుంచి కుంబ్లే వాటర్ ఫాల్స్కి వెళ్తారు, మేము మాత్రం దేవకండి చూసుకుని రిటర్న్ పూణేకి వెళ్ళిపోతాం. సో ఓనర్ ముందు వెళ్తుండు, తను ఫాలో అవుతా వాళ్ళు వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళి ఎంట్రన్స్ తీసుకొని వెళ్ళిపోవడమే. ఇండియన్ క్యాష్ ఏటీఎం ఉంది ఇక్కడ, పోస్ట్ ఆఫీస్ కూడా, ఐసిఐసిఐ బ్యాంకే ఉంది.
వాళ్ళు వస్తున్నారా? ఆడున్నారు.
యా యా బ్యాక్ సైడ్ ఉన్నారు. వావ్, ఈ ఫాగ్ ఏం కనిపించట్లేదురా, సింగిల్ మౌంటైన్ ఉంది. Tata power co. So back side అయితే మనకి టాటా పవర్ కో అది ఎంట్రన్స్ ఉందన్నమాట టాటా పవర్ది. చాలామంది యాక్షన్ కెమెరాస్ ఎందుకు ప్రిఫర్ చేస్తారా అంటే ఇలాంటి రోడ్స్ ఉన్నప్పుడు కానీ, అండ్ నీకు ఇలా మనలాగా ట్రెక్కింగ్ చేసే వాళ్ళు కూడా మొత్తం యాక్షన్ కెమెరా తీసుకుంటారు, ఎందుకంటే సేఫ్టీ ఉంటుంది. ఇప్పుడు ఈ డీజే పాకెట్ అనేది దీనికి గింబల్ రావడం వల్ల మనకు చాలా డెలికేటెడ్గా ఉంటుంది. ఎక్కువ అదర్లో వెళ్ళినా నీకు లేదంటే గట్టిగా ఒక జస్ట్ ఒక ఫైవ్ ఫీట్స్ నుంచి కింద పడ్డా ఆ నైంటీ నైన్ పర్సెంట్ ఛాన్సెస్ ఏంటంటే గింబల్ డ్యామేజ్ అయిపోతుంది, కెమెరా పోతుంది అనమాట. సో అందుకని ఎవరైనా మ్యాక్సిమం అందరూ వచ్చి నీకు యాక్షన్ కెమెరాని ప్రిఫర్ చేస్తారు, అది గోప్రో అవని లైక్ డీజే అవని. ఇప్పుడు సో మేము వచ్చింది ఎట్లా అనమాట.
पाठवलं मला मी ते.
ఫార్వర్డ్ చేయలేదు.
అది పార్కింగ్, ఈ ఏరియా అంతా పార్కింగ్.
రాజమౌళి కెమెరామ్యాన్.
సో <laughs> మన బైక్స్ అక్కడ పార్క్ పెట్టాం చెట్టు కింద. ఇవి ఆల్రెడీ ఎవరో వచ్చారు, స్టిక్కింగ్ స్టార్ట్ చేసినట్టు. రెండు బస్సెస్ ఉన్నాయి ట్రావెలర్స్ కాబట్టి. ఇదే అనమాట టికెట్ కౌంటర్. కావాలంటే మళ్ళీ ఫోన్ చేయండి, ఫుడ్ అయ్యి కావాలంటే నేను చెప్పి పెడతాను, మీకు ఏం కావాలో చెప్తే అవి చేసి పెట్టిస్తాను ఇక్కడ అంటున్నారు. చూద్దాం మరి అయితే.
ఇప్పుడు ఇక్కడ దేవకుండలో స్టార్ట్ అవుతున్నాం. అంటే మార్నింగ్ మార్నింగ్ మేము నలుగురే వచ్చాం. స్టార్టింగ్ మేము ఉంటాం, ఇంకా ఎవరు రాలేదన్నమాట. ఫస్ట్ మేమే వెళ్తున్నాం. సో ట్రెక్కింగ్ స్టార్టింగ్ పాయింట్ ఇదనమాట.
దాకా నీకు ఎట్లా అనిపించింది మన మనం చేసిన ట్రెక్కింగ్ అంతా?
ఇప్పుడు వరకు బాగానే ఉంది, కానీ రాత్రి నా స్వీట్స్ ఎవరు దొబ్బేసారు, అది ఒక్కటే కొంచెం తేడాగా ఉంది.
ఇంకోటి మేము Milky Bar waterfalls, Milky Bar అంటే మిల్కీ బాయ్ అంటున్నాం అనమాట.
so మేము ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం friends.
కావాల్సి కల్లా కాదు. ఎలా ఉంది Milky Boy waterfalls?
Milky Bar water falls and secret water falls బహుత్ అచ్చా high, but Devkund water falls చూడాలి ఎలా ఉంటుందో. అంటే ఇప్పుడు ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం కాబట్టి ఆల్మోస్ట్ ఫైవ్ అవర్స్ ట్రెక్కింగ్ అన్నారు కాబట్టి సో చూద్దాం.
హిందీ వెనకల మా వాళ్ళు ఫోటోషూట్ తీస్తున్నారు అనమాట. రాజ్మా.
పెట్టు పెట్టు.
సో అది
కెమెరామెన్ కెమెరామెన్ రతీష్తో డైరెక్టర్ రాజశేఖర్ మాట్లాడుతున్నాడు.
రాజశేఖర్.
ఈ సైనింగ్ ఆఫ్. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం మాట్లాడుకున్న ప్రకారం ఇక్కడ స్టార్ట్ అవుతున్నాం ట్రెక్కింగ్ దేవకుండ వాటర్ ఫాల్స్కి.
మేమైతే ట్రిక్ స్టార్ట్ చేస్తున్నాం అనమాట.
సో రూట్ ఇదనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ ఈ రాళ్ళల్లోంచి దిగి మళ్ళీ లేచి పోయేటప్పుడు బాగానే ఉంటుంది, వచ్చేటప్పుడే మనకి దోల తీరిపోద్ది అనిపిస్తుంది. సో మా వాళ్ళిద్దరు ఇంకా వీడియో తీసుకుంటానే ఉన్నారు.
యాక్చువల్లీ
వాళ్ళు వస్తారా తెలీదు. వాళ్ళు మా ఆల్మోస్ట్ ఒక్కోరు అరవై కేజీ ఎనభై కేజీలు ఉంటారు. వాళ్ళు ఎక్కుతారో దిగుతారో కూడా తెలియట్లేదు ఫ్రెండ్స్. సో చూద్దాం, మనం ట్రెక్ సక్సెస్ఫుల్లీ కంప్లీట్ చేసుకున్నాం, అందరూ ఫాస్ట్ చేసుకున్నాం అనిపిస్తుంది.
మోస్ట్ ప్రాబ్లీ మొత్తం ట్రిక్ అంతా మనకి రివర్ సైడే ఉంటుంది. నేను గూగుల్ మ్యాప్స్లో చెక్ చేశాను, ఇప్పుడు వచ్చిన వాళ్ళు కూడా అడిగాను.
మనకి మిల్కీ మిల్కీ వాటర్ ఫాల్ మనం మిల్కీ బార్ వాటర్ ఫాల్స్కి వెళ్ళినప్పుడు ఏంటంటే మనకి ఎలా వెళ్ళాలి ఏంటి అనేది చెప్పి మనకి రెండు తాడులు కడతారు అన్నమాట చెట్లకి. సో దాని ప్రకారం చూసుకుంటూ వెళ్ళొచ్చు.
మాట్లాడుకుంటూ వెళ్తే నీకు అలసట తెలియదు కదా, అందుకని స్టార్టింగ్ స్టార్టింగ్ బోర్ కొట్టింది అనుకోండి, మనం రీచ్కి ఎండ్కి అయిపోయేటికి ఆ ఇంట్రెస్ట్ కూడా పోతుంది. వాటర్ ఫాల్ చూసినా ఆ ఫీల్ కూడా రాదు మళ్ళీ. సో అలా కిడ్డింగ్ చేసుకుంటూ వెళ్తే మంచి టైం పాస్ అన్నట్టు.
ఫ్రెండ్స్, మీరు బాగా గమనించినట్లయితే మేము ఒక కాసేపు సైలెంట్గా ఉంటాం. ఒకసారి వినండి ఆ సౌండ్, వాటర్ పడుతున్న సౌండ్ వస్తుంది.
చాలా చిన్న వాటర్ ఫాల్స్ ఉంటాయి. సో సైన్ బోర్డ్ చూసారా, దేవకుండ్ ఇదన్నమాట. అక్కడి నుంచి వస్తున్న వాటర్ మనం ఇప్పుడు క్రాస్ చేసి వెళ్ళాలి. సో ఈ వాటర్ వెళ్ళి అక్కడ ఆ రివర్లో కలిసిపోతున్నాయి మొత్తం. ఈ ట్రిప్లో అయితే నేను అసలు ఫొటోస్ చాలా తక్కువ అనమాట, ఫొటోస్ దిగలేదు. నాకు ఫస్ట్ టైం కదా, ఏం చేయాలో తెలియలేదు. సో నేను కెమెరా పట్టుకొని వీడియోస్ తీయడానికి వీడియో తీసుకోవడానికే సరిపోయింది.
ఇటే ఇటే ఇటే
లే ఇదే ఇదే మొత్తం ఈ ట్రెక్కింగ్ అంతా నార్మల్ ప్లెయిన్ రోడ్ ఉన్నట్టు ఉంటుంది అనమాట. సో మనం వెళ్ళే దారి అంతా ఇలాగే ఉంటుంది.
ఇది స్టెప్ త్రీ అనమాట.
సో ఇది ఇంకో సైన్ బోర్డు మొత్తం. అదంతా లెఫ్ట్లో రివర్ అనమాట, మన రైట్లో ఇది మౌంటైన్స్.
పసుపురా
పసుపు పసుపు అది. యా
ఇందులో ఒక పార్లర్ చూపించమ్మా.
చెప్పాను మార్నింగ్ మోస్ట్లీ ఇంకొక వన్ అవర్ అయితే
ఏ ఒక పార్లర్
అన్నీ అన్నీ ఓపెన్ చేస్తారనమాట.
చివరి ఒకటి
సైన్ బోర్డ్స్ మా వాళ్ళు బిస్కెట్స్ ప్యాకెట్స్ తీసుకున్నారు. పార్లే. ఒకసారి ఆ వ్యూ చూడండి ఎంత బాగుందో. నాకు తెలిసి వాటర్ ఫుల్ ఉంటే ఇది కూడా నిండిపో మునిగిపోద్ది అనుకుంటా.
సునీల్ ఆ నుంచి నడుచొస్తా వీడియో.
వర్షాకాలం అయితే మాత్రం అల్టిమేట్ ఉంటుంది యాక్చువల్లీ వీడియో విజువల్స్ అన్నీ. కాకపోతే ఇంత ఫ్రీగా ట్రిక్ చేయలేము, అప్పుడు జనాలు ఎక్కువ కూడా ఉంటారు. సూర్యుడు మామ త్వరగా వచ్చేసినావు, ఇద్దరు లాకపోయినావు. అరే ఏంట్రా దిగాలేదు కొంపతీసి, చూసారా వాటర్ వెళ్తున్నాయి. సైన్ బోర్డ్ దేవకొండ
కిందకి వెళ్ళాలి
లెఫ్ట్ అంటే ఎలాగా, ఇక్కడ దిగాల, అక్కడ ఇక్కడ నుంచి దిగచ్చు ముందర. ఓకే అక్కడ ఉంది వే, అక్కడ ఉంది చూసారా దారి.
అన్న అన్న
వర్షాలు లేవు కాబట్టి మనకి ఏమైనా లేవు, ప్రశాంతంగా ఉంది. బా మొత్తం ఫుల్ గ్రీనరీ, ఫుల్ ఫారెస్ట్లో ఉన్నాం మనం. ఇప్పుడిప్పుడు సూర్యుడు వస్తుండు. సూర్యుడు బ్యాక్ సైడ్ ఉన్నాడు.
కొండ ఏం ఉండరయ్యా.
అదే అన్న చూడు ఎంత చూడడానికి ఎంత బాగుందో. నేను చెప్పింది ఇదే అనమాట ఈ మోడ్. నేను చూడండి ఎలా ఉందో. వన్ టూ త్రీ ఆ సైడ్కి ఒకటి ఉంది, అంటే నీకు ఫేసెస్ లెక్క అనిపిస్తుంది. నాకు తెలిసి ఇక్కడ బతికే వాళ్ళకి లోన్లు, ఈఎంఐలు, సొంత ఇల్లు ఇలాంటి డ్రీమ్సే ఉండవు. వాళ్ళకున్న ఇల్లు అదే రేకుల షెడ్డు లేదంటే ఏదో గుడిసెలు వేసుకో ఉంటారు, పూటలు తింటారు. ఏంటంటే ఇట్లా వచ్చిపోయే వాళ్ళకి వాటర్ బాటిల్ అమ్ముకొని ఇక్కడే ఇక్కడే బతికేస్తారనమాట. మనకైతే సిటీలో హౌస్ కావాలి, ట్వంటీ ఇయర్స్ ఈఎంఐ కావాలి, సొసైటీలో పేరు కావాలి, నలుగురిలో బరువుగా బతకాలి, నలుగురి కన్నా నాలుగు రూపాయలు ఎక్కువ సంపాదించాలి.
నాలుగు రోజులు పెళ్ళి కావాలి.
ఇలాంటి ఆలోచనలు మనకు ఉంటాయి, ఇక్కడ వాళ్ళకు ఉండవు. వీళ్ళకి బతుకుతారు, వాళ్ళతో వాళ్ళ ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటారు. కొందరు ఉంటారు హ్యాపీ ఉండాలని కూడా డబ్బులు కావాలంటారు. కావాలి ఎంతవరకు.
Seriously, what is this place?
So మా వా- మా వాళ్ళందరూ కెమెరాస్ పెట్టారు ఒకేసారి. మంచిగా ఉంది చూడడానికి వ్యూ. సో అదనమాట. ఆ పైనుంచి అక్కడి నుంచి వాటర్ వస్తున్నాయి, ఇక్కడ వచ్చి జాయిన్ అవుతున్నాయి, ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు మేము నడచాల్సింది వెళ్ళాల్సింది అయితే ఇదే. వావ్, చల్ల గాలి తగులుతుంది. వే అయితే ఇది చాలా నేరో అయిపోయింది ఉన్నట్టుండి. చూసారా ఎడ్జ్లో ఇవి వాటర్ పడి కోసకపోతాయి అన్నట్టు. ఓ, ఇక్కడ ఒక బ్రిడ్జ్ ఉంది. వావ్, మేబీ ఇది క్రాస్ చేయడానికి ఇక్కడ వాటర్ ఫ్లో ఎప్పుడు ఉంటుందేమో, అందుకే కట్టినట్టున్నారు క్రాస్ చేయడానికి. ఇదే అన్నమాట బ్రిడ్జ్. మా వాళ్ళు వెళ్తున్నారు చూసారా, ఎవరు ఇటు వాటర్ బాటిల్ చేసేలాడు. ఇక్కడ ఒక టెంట్ ఉంది. సో క్రాస్ చేయడానికి పెట్టారు. సో అక్కడ వాళ్ళ photo shooting still going on. నేను కొద్దిగా ముందుకు వెళ్తాను, పైకి ఎక్కుతున్నా. సో ఇదనమాట అది బ్రిడ్జ్ మనం దాటొచ్చింది ఇది. సో ఇప్పుడు ఇక్కడ ఎక్కి పైకి వెళ్తున్నాను నేను. సో ఇవే ఇదే అనుకుంటున్నా. ఈ సైడ్ ఇంకోటి చూడండి, ఇక్కడ ఇంకోటి వెళ్తుంది, రెండు ఉన్నాయి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి. మనం మిడిల్లో వెళ్తున్నాం. నాకు తెలిసి ఈ వాటర్ అక్కడ దేవకుండ వాటర్ ఫాల్ నుంచి అక్కడ వచ్చిన నుంచి వాటర్ ఇక్కడికి వస్తున్నాయి అనుకుంటున్నా, బట్ not sure. So ఇప్పుడు ఇదంతా ట్రెక్కింగ్. నాకు తెలిసి ఈ కొండ- ఈ మౌంటైన్ అనుకుంటా మనం ఎక్కాల్సింది. వెళ్దాం. చూసారు ఎట్లున్నాయి మౌంటైన్స్, అదొకటి, రెండు, ఇది బిగ్ వన్ ఇంకా. సో ఇక్కడ నుంచి మౌంటైన్ ఎక్కాలి. ఇప్పుడు దాకా కొంచెం ప్లెయిన్గానే ఉంది కదా, సో ఎక్కేద్దాం. కాసేపు అక్కడ దాకా వెళ్ళి ఆగుతాను నేను, మా వాళ్ళ కోసం వెయిట్ చేయాలి.
ఇది పర్లేదు, నిన్న ట్రిక్తో పోల్చుకుంటే ఇది కొంచెం బెస్ట్. మరి ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా ఉంటుందో తెలియదు కానీ నిన్న మాత్రం అందరికి సినిమా కనిపించింది. బట్ వర్తబుల్ అనమాట అది. అక్కడికి వెళ్ళాక ఒకటికి రెండు water falls, three step water falls కూడా అక్కడే ఉందని మాకు ఆ విషయం కూడా తెలియదు. మేము just Milky Bar water falls కోసం వెళ్ళాం. మేము కన్ఫ్యూజ్ అవ్వబాకండి, అది మిల్కీ బారే, నేను మిల్కీ బాయ్ అంటున్నాను అంతే. పిలిచడానికి ఈజీగా ఉంది కదా అందుకని. సో మనం ఇప్పుడు ఎక్కాలి, ఇక్కడ దాకా వచ్చాం, ఇది ఎక్కాలి ఇంకా. నేను ఇప్పుడు ఏదో బ్రిడ్జ్ కనిపిస్తుంది మీకు లెఫ్ట్లో, అక్కడి నుంచి నేను నడుచుకుంటే ఇట్లా వచ్చాను అనమాట. సో ఇప్పుడు ఇది ఎక్కి పైకి వెళ్ళాలి మనం. నాకు తెలిసి మా మా అక్కడ వచ్చిన మా పిల్లలు ఉన్నారు చూసారా, వాళ్ళు చెప్పింది ఇదే అనుకుంటున్నా, ఈ మౌంటైనే కొద్దిగా ఎక్కాలి అని చెప్పారు. రిటర్న్ అంతా దిగేదే, నాకు తెలిసి ఇదే ఉండొచ్చు, మేబీ ఒక వన్ కిలోమీటర్. చూద్దాం ఎంత టైం పడుతుందో. సో టైం అయితే ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఎయిట్ ఫార్టీ ఫోర్ అవుతుంది. మనం పైకి వెళ్ళడానికి ఎంత టైం పడుతుందో తెలియదు. మేము అయిపోయింది. మేము వచ్చే దారిలో కూడా మధ్య మధ్యలో ఒక టెన్ మినిట్స్ అక్కడ ఒక దగ్గర ఒక టెన్ మినిట్స్ అలా ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ వచ్చాం. సో చూసారా మా వాళ్ళకైనా చూపిస్తున్నారు.
చూస్తా ఉండు.
ఇది ఒక సెకండ్గా హైట్ ఉంది బాగా. సో అట్లా చూసారా, అలా పైకి వెళ్ళాలి, అక్కడ దాకే కనిపిస్తుంది. నేనైతే వచ్చేసాను. ఇంకా చూడు, ఇంకా పైకి వెళ్ళి ఇట్లా వెళ్ళాలన్నమాట. పైకి వెళ్ళాలి, మా వాళ్ళు వస్తున్నారు. ఇక్కడ చాలా హైట్ ఉంది. ఈ థ్రెడ్స్ సేఫ్టీ కోసం కడతారు పడిపోకుండా. ఆ పైకి వెళ్ళాలి. మొత్తం స్నాక్స్ తెచ్చుకొని తినేసి వాటర్ తాగేసి ఇక్కడ పడేస్తున్నారు. ప్లాస్టిక్ మొత్తం ఇడే ఉంది. మౌంటైన్స్ తప్పదు, ఇంకా వాటర్ మ్యాండేటరీ. ఇదంతా ఇలాగా. యా సౌండ్ వినిపిస్తుందా మీకు? Water fall sound. Almost వచ్చేసాం. సో ఇది కూడా వాటర్ పడతాయి అనుకుంటా. చూసారా ఎలా ఉందో, ఫుల్ మౌంటైన్. చూసారా పైనుంచి నేమో పడుతున్నాయి నీకు డ్రాప్స్ పడుతున్నాయి ఇక్కడంతా, ఈ స్టోన్స్ పైన అంతా. అక్కడ ఇది అక్కడ వాటర్ పడుతున్నాయి చూడండి. ఒకవేళ వర్షాకాలం అయితే ఇక్కడ కూడా వాటర్ పడతాయి. సో ఇప్పుడు మనం వెళ్ళాల్సిన వాటర్ ఫాల్స్ అది. ఆ ఎడ్జ్కి వెళ్తే fine Devkund water falls successfully completed అనమాట. ఫైనలీ we came, almost అయిపోయింది, వచ్చేసాం. మాకు తెలుస్తుంది మొత్తం వాటర్ ఫాల్స్. అరుపులు కూడా అరుస్తూ మేము మేమే బ్యాచ్ టూ అంటే అప్పుడు అనుకునేట్టు ఎవరో వచ్చారు. ఆ బస్ అయితే ఉంది కదా కింద, నాకు తెలిసి వాళ్ళే అనుకుంటున్నా. మరి చాలామంది ఉన్నట్టున్నారు ఇక్కడ. వావ్, కనిపి లైట్గా కనిపిస్తుంది వాటర్ ఫాల్స్. దిగో కనిపిస్తుందా? వావ్, ఆల్రెడీ బ్యాచ్ వచ్చారు, చాలామంది ఉన్నారు ఇక్కడ. Finally Devkund waterfalls. అమ్మో ఏంటో ఎన్ని ప్లాస్టిక్ వాటర్ ఫాల్సే ఇదనమాట. మనకు కనిపించిన వ్యూ అక్కడికి టాప్ అనమాట, దీనికి పైంది. సో మేము ఇంకా డిసైడ్ అవ్వాలా స్విమ్ చేయాలో లేదో. ఒకసారి మా వాళ్ళు వచ్చాక ఫస్ట్ అయితే వద్దని అనుకుంటున్నాం, చల్లగా ఉంటుంది అండ్ మాకు చాలా అసలు టైం లేదు, ఇప్పుడు వెళ్ళాలి మళ్ళీ పూణేకి మేము. సో కింద ఉన్న బ్యాచ్ ఏంద్రా అంటే వీళ్ళు హెచ్ హెచ్డిసి ట్రావెల్ సంథింగ్ ఏదో చెప్పారనమాట, వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళంట. మొత్తం బ్యాచ్ వచ్చింది, మేమే వాళ్ళ తర్వాత వచ్చిన బ్యాచ్ టూ మేమన్నమాట. సో ఇదనమాట వాటర్ ఫాల్స్. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ తెలుగులో తెలుసా, మేము ముందు వచ్చిన వాళ్ళంతా తెలుగు బ్యాచే ఇక్కడ ఉన్న పిల్లలు మొత్తం. నాకు తెలిసి వాళ్ళకి స్టార్ట్ అయిపోతారు, వాళ్ళు స్టార్ట్ అయిపోతే ఇదంతా మందే, ఎవరు లేరనమాట. ఇంకా చాలా పెద్ద పాండ్ ఇది. అసలు ఆ వాటర్ ఎలా పడుతున్నాయంటే చా ఇక్కడ దాకా తెలుస్తుంది ఆ ఫాగ్, చల్లగా తగులుతున్నాయి. ఆల్రెడీ వీళ్ళు ఫోటోషూట్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ అన్నీ తీశారు. అసలు ఆ ఫాగ్ ఏడు దాకా వస్తుంది. వాటర్ ఫాల్స్ వచ్చే వాటర్ ఫాల్ నుంచి వచ్చే ఆ ఫాగ్ నీకు వాటర్ పడి కింద నుంచి వస్తాయి కదా, ఆ తుంపర ఇక్కడ వరకు వస్తుంది అనమాట. కెమెరాలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ ఇక్కడ దాకా వచ్చి పడుతుంది. గాలి గాలి తోలినప్పుడల్లా మా మీదకి వచ్చి పడుతుంది అయినా కూడా. సో మాతో వచ్చిన బ్యాచ్ మొత్తం వెళ్ళిపోతున్నారు, మాతో వచ్చిన కాదు వాళ్ళు ముందు వచ్చారు మాకన్నా వీళ్ళు అనమాట.
యాక్చువల్లీ దగ్గరికి వెళ్తున్నా కానీ ఫొటోస్ మాత్రం తీసుకు తీయలే, ఫోన్లో తీసాను. సో దీని దగ్గర తీసుకెళ్ళచ్చు, ఇది వాటర్ ప్రూఫ్ కాదు, సో రిస్క్ చేయకూడదు అనమాట. మొబైల్ అయితే వాటర్ ప్రూఫే, మొబైల్ మొబైల్లో మేము చాలానే దిగాం. యాక్చువల్లీ దాన్ని తీసుకెళ్తా, డీజే యాక్షన్ కెమెరా ఉంది కదా, దాంట్లో తీస్తాను వీడియోస్, చూద్దాం ఎలా వస్తుందో. చిన్న స్నాక్స్ బ్రేక్.
నా
పూలో దిగి స్విమ్మింగ్ కొడుతుండ్రు. పైన వాళ్ళు అయితే పులిహోర తింటూ ఉంటారు, పైన వేరే బ్యాచ్.
వాళ్ళ దగ్గరికి వెళ్తే పులిహోర పెడతారు కానీ కొంచెం ఎందుకని వెళ్ళాల.
మొహమాటానికి మేమే పోవట్లా. సో అది కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాం అనమాట, పైనుంచి త్రీ సిక్స్టీ డిగ్రీస్లో అట్లా. డైరెక్ట్ పైకి వెళ్ళి బైక్ తీసుకొని స్టార్ట్ అయిపోతాం రిటర్న్. మధ్యలో ఎక్కడైనా ఆగితే లంచ్ అవుతాం, బ్రేక్ఫాస్ట్ అనేం లేదు, డైరెక్ట్ ఒకేసారి. కొంచెం ఫ్రీగా ఉంటే మాత్రం రాయగఢ్ వెళ్ళే వాళ్ళం. ఇక్కడ నుంచి రాయగఢ్ జస్ట్ నీకు twenty kilo to thirty kilometres ఉంది. రాయగఢ్ దగ్గర రాయగఢ్ దగ్గరే నీకు కుంబ్లే వాటర్ ఫాల్స్ దగ్గరే. బట్ మాకు అంత టైం లేదు ఈ రోజు ఒక్కరోజు. మళ్ళీ మళ్ళీ ఆఫ్టర్నూన్ నుంచే కొంచెం బిజీ ఉన్నాం. మళ్ళీ రే టుమారో వీకెండ్, రేపు కూడా హాలిడేనే, Diwali holiday. And Monday Tuesday కూడా హాలిడే ఉంది. మండే అయితే దివాళీ హాలిడే, ట్యూస్డే మాకు ఆఫ్ ఉంది. సో చూద్దాం, నేనైతే మహాబలేశ్వర్ కానీ భీమశంకర్ అయితే కవర్ చేయాలి, డెఫినెట్గా ఒకటైతే వెళ్తానమాట. సో బ్యాక్ స్టార్ట్ అయిపోయింది అనమాట. వచ్చిన దారే కాబట్టి వీడియోస్ అయితే తీయట్లేదు. సో పొద్దున్న మా వాళ్ళు స్నాక్స్ తిన్న కాడికి వచ్చేసాం అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది నియర్ బై. సో అంతే, వెనకాల సునీల్ వాళ్ళు లేట్గా వస్తుంటారు, నేను రాజశేఖర్ వచ్చేసినాం. సో ఫైనలీ వచ్చేసాం అనమాట మన బైక్ పార్కింగ్ ఏరియాకి. అంటే కంప్లీట్ ట్రిప్ కంప్లీటెడ్ అయినట్టే. సో మార్నింగ్ బైక్స్ ఇక్కడే పెట్టాం మనం. ఇక్కడ నుంచి నేను నా లంచ్ చేసిన ఆ ప్లేస్కి ఇప్పుడు మళ్ళీ వెళ్తాను, అక్కడే లంచ్ ఈరోజు కూడా. సో బైక్ పార్కింగ్ టికెట్ కూడా ఉంది, ఒక బైక్ థర్టీ రూపీస్ అనమాట. Thanks sir. So నేను మార్నింగ్ చెప్పిన టాటా పవర్ ఇదే అన్నమాట, Tata power co limited, Bhira generating station. ఇవి రెండు గేట్స్, గేట్స్ ఓపెన్లోనే ఉన్నాయి.
ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నాం. డైరెక్ట్ ఇంక లంచ్ తినే దగ్గర స్టాప్ అయిపోవడమే. అక్కడ దాకా ఇంకెక్కడ నాన్ స్టాప్గా వెళ్ళిపోవడం. ఇక్కడ అనమాట మేము లంచ్లు చేసింది టూ డేస్కి. సో నిన్న ఈరోజు కలిపి బాగానే, I mean food బాగుంది.
బాగుంది.
సో మ్యాగీలు, వడాపావులు, ఎగ్ బుజ్జి, ఆమ్లెట్స్ అవి. నా వర్క్ కూడా అయిపోయింది. Starting back to Pune. Around నీకు టూ టు త్రీ అవర్స్ పడుతుంది. Evening four thirty five or five. నేనైతే మధ్యలో ఎక్కడ వీడియోస్ తీయట్లేదు, ఆల్రెడీ మనం వెళ్ళిన రూటే కాబట్టి. So same route, same highway, same mountains. So అందుకని మళ్ళీ మీకు బోర్ కొట్టకూడదు కదా, అందుకని అది వీడియోస్ రికార్డ్ చేయట్లేదు. డైరెక్ట్గా ఇంకా రూమ్కి వెళ్ళిపోతాం. సిటీ అవుట్స్కట్స్లో అయినా మళ్ళీ ఇంకా నెక్స్ట్ బ్రేక్ పడితే అది చూడాలి. మేబీ అయితే చాయ్కి అవుతాం అనమాట, అంత తప్ప ఇంకేం లేదు. సో నెక్స్ట్ డైరెక్ట్ రూమ్కి వెళ్ళిపోవడమే.